Telangana రాష్ట్రానికి చెందిన 4 నెలల ఓ చిన్నారి ప్రత్యేకతను సంతరించుకుంది. చిరు ప్రాయంలోనే తన ప్రతిభతో అందరినీ ఆశ్చర్యానికి లోన్చేస్తోంది. తాజాగా వరల్డ్ రికార్డు కూడా సాధించింది. ఇంతకీ ఆ చిన్నారి ఎటువంటి ప్రతిభను కనబరిచింది? వరల్డ్ రికార్డ్ సాధించినంత ప్రతిభ ఆమెలో ఏముంది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే ఈ వీడియో చూడాల్సిందే. 4 నెలల పాప ఈ వయసులో ఏం చేస్తది? మహా అయితే తల్లి ఒడిలో సేద తీరుతూ పాలు తాగుతూ ఉంటుంది. పాలు ఇవ్వకపోతే ఏడిస్తూ ఉంటుంది. కానీ మీరు చూస్తున్న ఈ పాప మాత్రం 4 నెలల వయసులోనే అద్భుతమైన ప్రతిభను చూపించింది. 4 నెలల వయసులోనే చిన్నారి తన ప్రతిభతో నోబెల్ బుక్ ఫర్ వరల్డ్ రికార్డులో చోటు సంపాదించుకుంది. అన్న ప్రాసనకు ముందే అన్నింటినీ గుర్తుపట్టేస్తోంది. వివిధ రకాల బొమ్మలను ఆమెకు చూపిస్తూ అడుగుతున్న క్రమంలో ఐరా తల్లి అడిగిన బొమ్మను పట్టేసుకుంటుంది. జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం సిరికొండ గ్రామానికి చెందిన మరిసేటి మహేందర్ మౌనిక దంపతుల పుత్రిక ఐరాలో ఉన్న ప్రతిభను 3 నెలల ప్రాయంలోనే తల్లి గుర్తించింది. అప్పటి నుంచి తన కూతురుకు వివిధ రకాల బొమ్మలను చూపిస్తూ వాటిని గురించి వివరించడం మొదలుపెట్టింది. ఈ తల్లి ప్రయత్నం సఫలం కావడంతో కేవలం 4 నెలల ప్రాయంలోనే 135 ఫ్లాష్ ఐడెంటిటీ కార్డులను గుర్తు పట్టగలిగింది ఐరా. ఈ విషయాన్ని Noble Book of World Records సంస్థ ప్రతినిధులకు సమాచారం ఇవ్వడంతో సంస్థ ప్రతినిధులు ఐరాలోని ప్రతిభను గుర్తించారు. ఈ మేరకు పాప పేరును నోబెల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదు చేయడంతో పాటు సర్టిఫికేట్ మోడల్ ప్రదానం చేశారు. ఐరా కూరగాయలు, vegetables, birds, animals, flags, countries వంటి వాటిపై రికగ్నైజ్ చేయడం విశేషం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.